ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గంలోని మాలయోధుల సంఘం ఆధ్వర్యంలో మచిలీపట్నంలో జడ్పీ సమావేశ మందిరంలో శనివారం ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 3 గంటల వరకు ఉపవర్గీకరణపై విచారణ చేయడానికి విచ్చేసిన రిటైర్డ్ ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రా, కృష్ణా జిల్లా కలెక్టర్ బాలాజీ, జిల్లా ఎస్పీ గంగాధర్రావు నేతృత్వంలో నిర్వహిస్తున్న ప్రజాసేకరణ కార్యక్రమానికి నూజివీడు నియోజకవర్గంలో మాలయోధుల సంఘం కోర్ కమిటీ సభ్యులు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ SC reservation doctor BR Ambedkar రచించిన రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్ 341 ఆధారంగా పార్లమెంట్లో బిల్లు పెట్టాలని, జనగణన అనంతరం కులాలకు ప్రతిపాదక విభజన జరగాలని, ఎస్సీ రిజర్వేషన్ 25% పెంచాలని డిమాండ్ చేశారు.
నా పేరు శరత్ బేతాళ, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నాను. ఈ రోజున ఆర్ఆర్ మిశ్రా కమిషను ఏకసభ్య కమిషన్ మచిలీపట్నం రావడం జరిగింది. దానికి మేము వర్గీకరణ చెల్లదు, సుప్రీంకోర్టు తీర్పును మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పని రిప్రజెంటేషన్ వినతిపత్రం ఇవ్వడం జరిగింది మాల సంఘాల తరఫున. అలాగే ఏదైతే మాలలకి కులవృత్తి లేదో మాదిగలకు కులవృత్తి ఉన్నటువంటి లిట్ కార్పొరేషను అలాగే చర్మకారులు వృత్తి ఉంది కాబట్టి వాళ్ళని బీసీ జాబితా చేర్చాలని చెప్పి ప్రధానమైన డిమాండ్ చేస్తున్నాం. అలాగే కులగణన జరగకుండా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక కమిషన్ ఏర్పాటు చేయడం నీచమైన చర్యగా మేము పరిగణిస్తున్నాం. అలాగే ఈ ప్రభుత్వం వెంటనే ఈ కమిషన్ రద్దు చేసి వెనక్కి పంపాలని చెప్పని తెలియజేస్తున్నాం. లేదనుకుంటే మాలల ఉగ్ర రూపానికి రాబోయే తరంలో, రాబోయే కాలంలో ఉన్నటువంటి ఎలక్షన్లో ఈ ప్రభుత్వం తగిన బుద్ధి చెబుతామని చెప్పి తెలియజేస్తున్నాం.
ABCD వర్గీకరణ చేయాల్సి వస్తే ఇప్పుడు ఉన్నటువంటి లెక్క ప్రకారం కులగణన చేసిన తర్వాతే దీన్ని ABCD వర్గీకరణ చేయాలని, అదే కాక ABCD వర్గీకరణ అని చూపెట్టి మా జాతిలో ఉన్నటువంటి అన్నదమ్ములుగా కలిసిమెలిసి ఉన్నటువంటి మమ్మల్ని విడదీయడం కోసం వెనక క్రిమినల్ చట్టం తీసుకొచ్చి మా రిజర్వేషన్లకి తూట్లు పట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి ఇది చాలా అన్యాయమైన విషయం. ఏదన్నా చేయాల్సి ఉంటే రాజ్యాంగానికి అనుకూలమైన విషయంగా అక్కడ అసెంబ్లీలో, శాసనసభలో తీర్మానం చేసి అక్కడ అది శాసనం అయిన తర్వాతే ఇది చేయాలని చెప్పేసి రాజ్యాంగబద్ధమైనటువంటి వర్గీకరణ చేయాలి తప్పితే రాజ్యాంగానికి వ్యతిరేకమైనటువంటి వర్గీకరణ చేయకూడదని చెప్పేసి దీన్ని పూర్తిగా ఖండిస్తూ మేము
మాలయోధుల సంఘం చాట్రా మండలం నుండి ఇక్కడ రిజర్వేషన్కి వ్యతిరేకంగా ABCDలు జరగకూడదనే ఉద్దేశంతో మేము మచిలీపట్నం వచ్చామండి. మనకి మన జాతులకి ఈ ABCD వర్గీకరణ వల్ల తీరరాని నష్టం జరుగుతుంది. క్రిమిలేయర్ వల్ల మన పిల్లలు, మన భవిష్యత్ తరాలు అన్యాయం అయిపోతాయి. మనం రిజర్వేషన్ పెంచాలి. రిజర్వేషన్ మనకి మనం ఇంకా పర్సంటేజ్ 23, 24% పెంచాలని దెబ్బలాడదాం. అంతేకాని ఈ ఉన్నదాన్ని సమానంగా పంచుకొని భవిష్యత్ తరాలకి ఏమీ లేకుండా చేద్దామనే ఆలోచన విధానం మానాలని, అదేవిధంగా మన మిశ్రా కమిటీకి మాలలో అధిక సంఖ్యలో ఈ ఉమ్మడి కృష్ణా జిల్లాకి వచ్చి ఉన్నారు. ఇక్కడ.